Tirupati గ్రామ దేవత తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి సోదరిగా విరాజిల్లుతున్న శ్రీ తాతాయగుంట Gangamma Jatara ఈరోజు ఉదయం 7 గంటల నుంచి 8 గంటల వరకు వడిబాలతో అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. ఆ తర్వాత మూల విరాటైన గంగమ్మ తల్లికి ఇప్పుడే అభిషేకాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వహించారు. తేనె, నారికేల జలం, పసుపు, సుగంధ ద్రవ్యాలతో అమ్మవారిని విశేషంగా ఈరోజు అభిషేకించారు. అంటే ఈరోజు రాత్రి అమ్మవారి జాతరకు సంబంధించి చాటింపుతో ఈ యొక్క జాతర అత్యంత వైభవోపేతంగా ప్రారంభం కాబోతోంది. అంటే జాతరలో ప్రారంభం సందర్భంగా అవిలాల అంటే గంగమ్మ తల్లి పుట్టినిల్లు రెడ్డి వాళ్ళ ఇంటికాడ నుంచి ఈరోజు రాత్రి 9 గంటల ప్రాంతంలో ఈ యొక్క తాతాయగుంట గంగమ్మ ఆలయానికి సారెను తీసుకురాబోతున్నారు. సారె తీసుకొచ్చిన తర్వాత అర్ధరాత్రి Tirupati గ్రామ పొలిమేర్లలో యొక్క చాటింపును వేయబోతున్నారు. చాటింపు వేసిన తర్వాత ఈ యొక్క జాతర ప్రారంభమవుతుంది. అంటే ఈ రోజు నుంచి 14వ తేదీ వరకు ఈ యొక్క జాతర అత్యంత వైభవపేతంగా జరగబోతుంది. దీనికి సంబంధించి చాటింపు గల ప్రధాన కారణము అంటే స్థానికంగా ఉన్న వాళ్ళు ఎవరు కానీ అంటే ఊరు దాటి బయటికి వెళ్ళకూడదు అనేది ఈ యొక్క చాటింపు యొక్క ప్రధాన ఉద్దేశము. అంటే ఎవరైనా ఇతర పనులపైన బయటికి వెళ్ళిన వాళ్ళు కూడా తిరిగి నైట్ లోపల తిరిగి గ్రామంలోకి రావాలనేది కూడా ఆ యొక్క చాటింపు యొక్క ముఖ్య ఉద్దేశం. 7 రోజుల పాటు జరిగే ఈ యొక్క జాతర దేశంలోనే ఎక్కడా లేని విధంగా 7 రోజుల పాటు Tirupati శ్రీ తాతాయకుంట Gangamma Jatara జరగబోతోంది. అంటే గత ప్రభుత్వంలో కూడా ఈ యొక్క జాతరను రాష్ట్ర పండుగ కూడా గుర్తించిన పరిస్థితి ఉంది. అంటే రాయలసీమలోనే అత్యంత వైభవపేతంగా ఈ జాతర జరగబోతుంది. అంటే సాధారణంగా జాతర అంటే ఒక రోజు లేదంటే 3 రోజుల పాటు జరుగుతుంది. అయితే ఈ యొక్క Tirupati జాతరకు మాత్రం ఓ ప్రత్యేకత ఉంది. అంటే 7 రోజుల పాటు జరిగే జాతర దేశంలో ఎక్కడా లేదు. అయితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క వేషధారంతో అమ్మవారిని దర్శించుకోవడం కూడా ఈ యొక్క జాతర ఒక విశిష్టత. అయితే మొదటి రోజు తోటి వేషం, రెండో రోజు బండ వేషం, మూడో రోజు బైరాగ వేషం, నాలుగో రోజు దొర వేషం, అలాగే ఐదో రోజు మాతంగి వేషం, ఆరో రోజు సునపకుండలు, ఏడో రోజు పేరంటాలు, ఎనిమిదో రోజు విశ్వరూప దర్శనంతో అమ్మవారి యొక్క జాతర ముగుస్తుంది. అంటే ఈ యొక్క జాతరకు ఆంధ్రప్రదేశ్ నుంచే కాకుండా తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తారు. అంటే జాతర అంటే ముగిసే రోజు బుధవారం తెల్లవారుజామున పేరంటాలు యొక్క అమ్మవారి చెంపను నరకడంతో యొక్క విశ్వరూప దర్శనంతో అమ్మవారి జాతర ముగుస్తుంది. ఈ జాతరకి ఆ ఒక్క రోజు మాత్రమే సుమారు 2 నుంచి 3 నుంచి 4 లక్షల వరకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వచ్చే అవకాశం ఉంది. అంటే గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఈ ఏడు అత్యంత వైభవపేతంగా ఈ యొక్క జాతర నిర్వహించడానికి అధికార యంత్రాంగం సర్వం సిద్ధం చేసింది. ఓవైపు కార్పొరేషన్ అధికారులు, మరోవైపు తుడా అధికారులు, మరోవైపు టీటీడీ అధికారులు, మరోవైపు దేవాదాయ శాఖ, అలాగే పోలీస్ శాఖ, అలాగే రెవెన్యూ శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, ఇలాగా అన్ని శాఖలు కూడా ఇందులో భాగస్వామ్య ఈ యొక్క జాతరను అత్యంత వైభవపేతంగా నిర్వహించడానికి కూడా సన్నాహాలు చేస్తున్నారు. అంటే గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని అంటే తిరుమల వైకుంఠ ఏకాదశి సందర్భంగా Tirupati లో టోకన్ల పంపిణీ సమయంలో జరిగిన తొక్కిసలాట ఘటన పునరావృతం కాకుండా ఈ యొక్క జాతరను అత్యంత వైభవపేతంగా నిర్వహించడానికి కూడా సర్వం సిద్ధం చేస్తున్నారు. కెమెరామెన్ సురేష్తో నారాయణ, Mega9tv, Tirupati.